Shalom everyone, I am Priya, a student of the Holy Torah at A C T C Seminary. ఈ వారం తోరాలో ఇరవై ఏడవ పర్ష తాజ్రియా, అంటే ఆమె గర్భం దాల్చింది అని అర్థం. సెఫెర్ Torah నందు ఇది ఇరవై ఏడవ పర్ష. సెఫెర్ వైక్రా నందు అనగా లేవియ కాండమునందు ఇది నాలుగవ పర్ష. మూడవ అలియా వాక్య భాగములు. సెఫెర్ వైక్రా అనగా లేవియ కాండము పదమూడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం నుండి ఇరవై మూడవ వచనం వరకు. ఈ అలియా నుండి తజారత్ గురించి, దాని ఆధ్యాత్మిక అర్థం గురించి తెలుసుకుందాం. ఒక పుండు నయమైన తర్వాత చర్మంపై తెల్లటి లేదా ఎరుపు మచ్చ కనిపిస్తే అది తజారత్ కావచ్చు. ఇది కేవలం చర్మ సమస్య కాదు, ఆధ్యాత్మిక అశుద్ధతను సూచిస్తుంది. Torah ప్రకారం తజారత్ తరచూ అపవాదిని సూచిస్తుంది, అనగా నేరం మోపుట, దూషించుట మరియు అహంకారం లేదా ఇతరులను గాయపరిచే మాటలతో ముడిపడి ఉంటుంది. ఇది మనల్ని పశ్చాత్తాపపడమని, మన మాటలు, చేతలను సరిచూసుకోమని హెచ్చరిస్తుంది. మచ్చ కనిపిస్తే వ్యక్తిని యాజకుడి వద్దకు తీసుకెళ్తారు. మచ్చ లోతుగా ఉండి వెంట్రుకలు తెల్లగా మారితే అది తజారత్, ఆ వ్యక్తి అశుద్ధుడు. మచ్చ లోతుగా లేకపోతే, వెంట్రుకలు తెల్లగా మారకపోతే ఏడు రోజులు నిర్బంధం చేస్తారు. ఏడవ రోజున యాజకుడు మళ్ళీ చూస్తాడు. మచ్చ వ్యాప్తి చెందకపోతే అది సాధారణ మచ్చ, కాబట్టి ఆ వ్యక్తి శుద్ధుడు. తజారత్ ఆధ్యాత్మికంగా మనకు శుద్ధమైన హృదయంతో జీవించమని, మాటల్లో జాగ్రత్తగా ఉండమని బోధిస్తుంది. ఇలాంటి మరిన్ని Torah పాఠాల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఆలోచనలను కమెంట్ చేయండి. అందరికీ యాషువా మెస్సియా నామం పేరిట షలోం, లెహిత్రోత్.
Thanks for watching. Do subscribe our channel. Please like, share, comment and don't forget to click the bell icon for notifications.